Hello, hi, welcome or welcome back to my channel. And నేనైతే చాలా రోజులైందనమాట వీడియో చేసి అండ్ అప్లోడ్ చేసి, అంటే ఆల్మోస్ట్ టెన్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా పెళ్లి పనులు ఉన్నాయి అండ్ పెళ్ళి కూడా కంప్లీట్ అయిపోయింది. అవన్నీ కూడా నేను నిదానంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే నేను పెళ్ళికి ముందు మేము చేసిన పనులు ఏంటి అనేది అయితే షేర్ చేస్తున్నాను. అండ్ పెళ్ళికి ముందు రోజు మేము ఏం చేసాము అంటే ఫస్ట్ గొడుగు అయితే డెకరేట్ చేస్తున్నాము. ఈ గొడుగు డెకరేషన్ ఎందుకు చేసాము అంటే మనం కొండకెదురు నడిచేటప్పుడు పెళ్లి కొడుక్కి గొడుగు పెట్టుకోవాలి కదా, సో ప్లెయిన్గా ఎందుకులే అని చెప్పి సింపుల్గా ఇలా లేస్తో డెకరేట్ చేసి పిన్స్ అయితే కొట్టేసాము. అండ్ ఆ తర్వాత gowriamma వారికి చుట్టూత గాజుల మాల అండ్ పసుపు కొమ్ముల మాల పెడదాం అనుకున్నాము. సో దానికోసం గాజులైతే అల్లిస్తుందన్నమాట మా అత్తయ్య గారు. అంటే మా ఇంటి అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన ఒక అక్క ఉంది. సో ఆ అక్క చేత గాజుల మాల అయితే అల్లిస్తుంది. జస్ట్ మనం పూలు ఎలా అయితే కడతామో అదే విధంగా మనం గాజులని మాలలాగా కట్టాలి. అండ్ ఇది కట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్టాలి. ఏ మాత్రం ఒకటి బ్యాలెన్స్ తగ్గినా అండ్ ఒకటి మనం చేయి వదిలేసినా ఇది మొత్తం ఫస్ట్ నుంచి చేసుకుంటూ రావాలి. సో చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. అండ్ మనం తీసుకొచ్చిన బ్యాంగిల్స్లో చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. సో అందువల్ల కొనుక్కునేటప్పుడు కొంచెం ఎక్కువ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నామంటే మనకి మాల అనేది కరెక్ట్గా వస్తుంది. అట్ the same time పసుపు కొమ్ములతో కూడా మాల చేయించాము అక్కతోటే. అది కూడా అంతే సేమ్ పూలు కట్టినట్టుగా మనం టైట్గా కట్టుకోవాలి. మనకి జస్ట్ ఎంత సర్కిల్ కావాలి అనేది చూసుకొని మనం కట్టేసుకోవాలి. అంటే మేము ఎలా అనుకున్నాము అంటే కొంత డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాము. సో అందువల్ల గాజులు అండ్ పసుపు కొమ్ములతో ఇలా మాలలాగా చేసి అమ్మవారిని డెకరేట్ చేసాము. అండ్ అమ్మవారిని ఎలా డెకరేట్ చేసాము అనేది కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. సో వీడియోని కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ఇది వచ్చేసి పత్తి దండలు అనమాట. ఈ పత్తి దండలు మా అత్తయ్య గారు ఒక టెన్ లెవెన్ ఇయర్స్ బ్యాకే ఇవి వైజాగ్ నుంచో బెంగళూరు నుంచో తెప్పించారు మా అత్తయ్య వాళ్ళ వదిన చేత. సో అవి ఇప్పుడు వేసాము. అంటే మధ్య మధ్యలో ఎక్కువ యూజ్ చేయలేదు, ఒకటి రెండు సార్లు యూజ్ చేశారు. అంటే ఈ మాలలు వేయటం, ఇలా గాజులు అల్లటం ఇవన్నీ కూడా మేము ముందు రోజు చేసుకున్నాము. అప్పటికప్పుడు అంటే మనకి చాలా కంగారు అయిపోతుంది. సో అందువల్ల ఇవన్నీ ముందు రోజు చేసుకున్నాము. అండ్ అంతేకాకుండా పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు సాయంత్రం మేము ఏం చేసాము అంటే, అంటే మనం పొంగళ్ళు అవన్నీ పెట్టుకుంటాం కదా, అంటే కొండకెదురు నడవడానికి కావాల్సిన పొంగళ్ళు, చలివిడి, పానకం ఇవన్నీ ఉంటాయి కదా. సో దానికి కావాల్సిన పిండి జల్లించడం, తర్వాత బెల్లం కలపటం, చలివిడి చేయటం, ఆ తర్వాత మళ్ళీ మనం చక్కెర యాలుకలు పొడిలాగా చేసుకొని పానకంలో కలపాలి. సో అవన్నీ కూడా మెజర్మెంట్స్ ఎంత వాడాలి ఏంటి అని అవన్నీ కూడా మొత్తం ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కొండకెదురు నడిచేటప్పుడు అంటే ఆ రోజు పొద్దున్నే లేసి మనం జస్ట్ పొంగల్ చేసుకుంటే సరిపోతుంది. కొలత ఎంత తీసుకోవాలి ఏంటి అనేది మనకి కంగారు అయితే ఉండదు. ముందుగానే అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి. అండ్ మా అత్తయ్య సైడ్ వాళ్ళకి ఏంటి అంటే మూడు పొంగళ్ళు పెట్టాలి. అండ్ ఇక్కడ హెల్ప్ చేస్తుంది ఎవరు అంటే మా అత్తయ్య గారి వాళ్ళ తోడికోడలు, అంటే మా పెద్ద అత్తయ్య గారు అనమాట. చాలా బాగా హెల్ప్ చేశారు. పెళ్లి పనులు అంటే ఒకరు ఇద్దరు చేస్తే సరిపోదన్నమాట. ఒక నలుగురు ఐదుగురు అండ్ ఇంకా కావాలంటే ఎంతమంది హెల్ప్ చేసినా మనకి పెళ్లి పనులు అనేవి చేస్తుంటే వస్తూ ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ మా అత్తయ్య గారు అయితే కలిపేశారు పిండి, అంటే ఇది చలివిడి. సో ఆ చలివిడంతా కూడా నీట్గా ఒక బాక్స్లో పెట్టి రెడీగా పెట్టేసుకుంటున్నాము. అండ్ ఆ తర్వాత బెల్లం దంచి పెట్టుకుంటున్నారనమాట పానకంకి వాటికి. అండ్ ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గౌరీ అమ్మవారిని అయితే చేసాము. మామూలుగా మనం గౌరీ అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పసుపు గణపతిలాగా చేసుకుంటాము. కాకపోతే ఈసారి మేము ఎక్కువ క్వాంటిటీ తీసుకొని పెద్దది చేయాలనుకుంటున్నాము. మామూలుగా మనకి బయట ఫ్యాన్సీవి దొరుకుతాయి, బట్ అవి ఎప్పుడు యూజ్ చేసేవేలే. ఇలాంటివి ఒకసారి ట్రై చేద్దామని చెప్పారనమాట మా అత్తయ్య గారు. సో అందువల్ల మేము ఒక డిష్ తీసుకొని ఆ డిష్లో ఒక ప్యాకెట్ పసుపు పోసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ తర్వాత కొంచెం ఎక్స్ట్రా కావాలంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత అది కలపడంలోనే ఉంటుందన్నమాట. సో ఇంక అదంతా కూడా మా అత్తయ్య గారే కలిపారు. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనం రెండు చేతులు పెట్టి నీట్గా కలిపాము అంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అండ్ అంతేకాకుండా ఇదేంటంటే మనం ఒట్టి పసుపుతో చేసాము, మైదా కూడా యాడ్ చేయలేదు కాబట్టి మనకి క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే రేపు పెళ్లి కొడుకు చేస్తున్నారు అనంగా ఇలా ముందు రోజు సాయంత్రం అయితే మేము రెడీ చేసి పెట్టుకున్నాము. అండ్ ఇప్పుడు మేము డిష్లో కలుపుతున్నాం కదా, ఇలా డిష్లో షేప్ వచ్చిన తర్వాత మళ్ళీ అది తీసుకొని మళ్ళీ ఇంకో ప్లేట్లో అయితే పెట్టాము. పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలి, మేము భయపడతానే పెట్టాము. ఎందుకంటే కొంచెం క్రాక్ వచ్చిన షేప్ అనేది అవుట్ అయిపోతుంది, మళ్ళీ చేసుకుంటూ రావాలి. బట్ ఫైనల్లీ అమ్మవారు అయితే చాలా చక్కగా అందంగా బాగా వచ్చారనమాట. అండ్ ఈ అమ్మవారిని తర్వాత మేము డెకరేట్ చేసాము సింపుల్గా. అండ్ ఈ పసుపుని మనం తర్వాత అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత మనం అంతా కూడా పొడి పొడిగా చేసుకొని ఎండలో పెట్టాము అంటే అంతా కూడా లోపల తడంతా కూడా మనకి డ్రై అయిపోతుంది. తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ నేను తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే తీయలేదు, ఇది ఫంక్షన్లో పెట్టిన వీడియో అన్నమాట. అండ్ కళ్ళు వచ్చేసి మేము బయట కొన్నాము. అండ్ పైన బొట్టు అండ్ కిందది వచ్చేసి జస్ట్ మన దగ్గర ఫ్యాన్సీ ఉంటాయి కదా అవైతే పెట్టాము. అండ్ పక్కన స్టోన్ లేస్ లాంటిది పెట్టి చుట్టూతా పసుపు కొమ్ములు అండ్ గాజుల మాలతో డెకరేట్ చేసి ఫ్లవర్స్ అయితే పెట్టేశాము. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.